హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో ఏంటంటే పిల్లులు, బావురు పిల్లులు, పందికొక్కులకి అవి బోన్ అనేది కొత్తగా ట్రై చేశానండి. అది ఎలా చేశాను ఏంటి అనేది ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. నేను దీన్ని చేయడం అనేది ఇదే ఫస్ట్ సారి అండి. చాలామంది ఏంటంటే మెస్ తోటి నాలుగు మూలలు అనేది తిప్పేస్తారు. నేనేంటంటే ఇది రెండు అడుగులు బారు, అడుగు వెడల్పండి. ఆ టైపులో ఫ్రేమ్స్ అనేది అల్లి దానికి మెస్ అనేది వెల్డింగ్ పట్టానండి. ఆ మెస్ కూడా అరంగులం మూడు గడండి. అది అది మనం ఇప్పుడు కోళ్ళ బోన్లు చేస్తున్నాను కదండి, ఆ మెస్సే. అందులో ఏలు కూడా దూరదనమాట. ఈ టైపులో ఫ్రేమ్స్ అనేది చేసిన తర్వాత అసలు పని అనేది ముందుందండి. అదేంటంటే అంతకుముందు నేను ఒక బోన్ అనేది చూశానండి. అది అందులో పడేలాగా పెట్టారు కానీ ఒక క్లారిటీ అనేది లేదండి. అవి పడతాయో లేదో అనేది కూడా తెలీదు. ఇప్పుడు నేను చేసింది ఏంటంటే రెండు విధాలా కూడా అది ఆ బోన్లోకి ఏది వెళ్తే అది మట్టుకి తప్పనిసరిగా మిస్ అవ్వదండి. అంత కరెక్ట్గా అనేది అందులో పడిపోద్ది. ఇలాంటివి చేసేటప్పుడు ఏంటంటే వర్క్ సంగతి పక్కన పెట్టినా మన ఆలోచన అనేది కరెక్ట్గా ఉండాలండి. దీన్ని మనం పలానా పలానా రేట్ అనేది కూడా మనం ఫస్ట్ సారి అనేది మనం అంచనా వేయలేమండి. ఎందుకంటే ఒక ఐడియా అనేది రాదు. దీన్ని నేను ఏలూరులో ఇలాంటి బాక్స్ ఒకటి చూశానండి. అది చేసింది ఇది ఎంత రేట్ అని అడిగితే రెండు వేలు అని చెప్పారు. కాకపోతే మందానంత హెవీగా ఏమీ లేదండి, అది లైట్గా ఉంటుంది. ఆ బోన్ కూడా మీరు ఈ వీడియోలో చూడొచ్చు. ఇప్పుడు మనం చేసింది ఏంటంటే ఇలా ఫ్రేమ్స్ అనేది అల్లి ఆ ఫ్రేమ్స్కి మెస్ అనేది వెల్డింగ్ పట్టాను. ఇప్పుడు వెల్డింగ్ పట్టినప్పుడు ఏంటంటే ఆ బోన్ అనేది మంచి హెవీగా ఉంటుంది. అందులో పడింది ఏదైనా ఆ బోన్లో ఆ బోన్ని కొంచెం కూడా కదపలేవండి. మళ్ళీ అది పడిన తర్వాత కూడా ఆ డోర్ అనేది వెనక్కి రాదు. దానికి రింగులు అనేది కూడా పెట్టి ఆ ఊస ముక్క అనేది వెల్డింగ్ పట్టాను. ఈ ఫ్రేమ్స్ చేయడానికి నేను ఈ బాక్సులని ఆర్డర్ తీసుకున్నాను కదండి. ఇవి ఆర్డర్ తీసుకుంటా ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అనేది నాకు ఖాళీ లేకపోయినా మాకు ఇక్కడ కొప్పులవారిగూడెం అండి, ఈ బ్రదర్ది ఈ బోను ఆర్డర్ తీసుకున్న ఆయనది. ఇది పిల్లులు అనేవి నెంబర్ వన్ క్వాలిటీ పిల్లల్ని మొత్తం కూడా చంపేసిందంటండి. ఒక మొత్తం పదిహేను పిల్లల్లో ఐదు పిల్లలు ఉంచిందంట, పది పిల్లలు కూడా చంపేసిందంటండి. అప్పుడు ఆ బ్రదర్ వచ్చి నన్ను అడిగాడండి, కొంచెం మీరు ఏదో రకంగా కొంచెం చే బ్రదర్, మీరు ఎంత అడిగితే అంత ఇస్తాను అని ఆ బ్రదర్ అని చెప్పారండి. నేను అంతకుముందే నేను ట్రై చేద్దాం అనుకున్నాను, కాకపోతే నాకు ఖాళీ లేక నేను ఇలాంటి బోన్లు అనేది ట్రై చేయలేదండి. ఇప్పుడు ఆ మూడు ఫ్రేముల తర్వాత ఇదేంటంటే పైదనమాట అండి. అసలు పని అనేది ఇది.
అసలు పని అనేది నేను ఎందుకన్నానంటే, మనం ఆ పిల్లైనా మింగీస్ అయినా బావురు పిల్లైనా అందులోకి వెళ్ళినప్పుడు ఆ పైన లాక్ అనేది కదిలితేనే ఆ డోర్ అనేది పడద్దండి. అది ఎలా పడద్ది ఏంటనేది మనం ఆలోచన అనేది కరెక్ట్గా ఉంటేనే ఆ పని అనేది అందంగా అనేది వస్తుందండి. నేను ఇలాంటిది అనేది చేయడం అనేది ఇదే ఫస్ట్ సారి. ఇక నుంచి అనేది నాకు క్లారిటీగా అనేది అర్థమైపోయిందండి. కాకపోతే ఈ బోన్ సెక్షన్ అనేది ఇప్పుడు పెట్టుకోను, నేను తర్వాత ఖాళీగా ఉన్నప్పుడు ఈ బోన్లు అనేవి చేస్తానండి. ఇప్పుడు ప్రస్తుతానికి నేను కోడిపిల్లల బాక్సులు అనేవి ఆర్డర్ తీసుకున్నాను కదండి. ఇప్పుడు అర్జెంటుగా నేను చేయాల్సినవి ఐదు ఉన్నాయి. ఆ ఐదు చేసిన తర్వాత మీలో ఎవరికైనా ఇలాంటిది బోన్లు కావాలన్నా నేను తప్పనిసరిగా చేస్తానండి. ఎందుకంటే మనం ఎంతో ఇష్టంగా చిన్నప్పటి నుంచి పిల్లల్ని మనం పెంచుకుంటూ ఉంటే ఆ మింగీసులు అనంగా, పిల్లు అనంగా, బారు పిల్లు అనంగా అవి చంపేసి వాటి ఇష్టం వచ్చినట్టు అవి చేస్తూ ఉంటాయండి. అలాంటివి పట్టాలంటే ఇలాంటివి తప్పనిసరిగా అనేది ఉండాలి. ఆ రకంగా అనేది ఫ్రేమ్స్ అనేవి చేసిన తర్వాత అవి అలాగా పెట్టి లోపల అనేది వెల్డింగ్ పట్టానండి. అవి కరెక్ట్గా మట్టానికి చేసి నేను లోపల అనేది వెల్డింగ్ పట్టాను. ఇది నాలుగు మూలలో నాలుగు సెట్ చేసిన తర్వాత పైన లాస్ట్లో చేశాను కదండి, అది పైది. ప్రతి కోళ్ళ దొడ్లో కూడా ఇలాంటిది ఒకటి తప్పనిసరిగా ఉండాలండి. ఎందుకంటే హెవీగా కావాలంటే హెవీగా చేయించుకోవచ్చండి, మనం లైట్గా కావాలంటే లైట్గా చేయించుకోవచ్చు. ఈ బ్రదర్కి నేను చేసినప్పుడు ఫస్ట్ ప్లానింగ్ తీసుకున్నప్పుడు ఏంటంటే నాకు కొంచెం కన్ఫ్యూజ్గానే ఉందండి. కానీ నాకు ఒకటి అనుకుంటాను కదండి, నేను ఏ పైనైనా నేను చేయాలనుకున్నప్పుడు నైట్ అనేది తప్పనిసరిగా నాకు నిద్ర పట్టదండి. ఆ పని అయ్యేంత వరకు కూడా నాకు నిద్ర పట్టదు. అది ఎలా చేయాలి, ఏంటి, ఎలా చేస్తే బాగుంటుంది, మనం ఎలాగైతే చేస్తే కస్టమర్కి నచ్చిద్ది అనేది ఆలోచనతోటే ఉంటానండి. అలాగే ఈ దీన్ని చేశాను, ఇది కస్టమర్కి కూడా బాగా నచ్చిందండి. మామూలు బోనికిను దీనికిను చాలా తేడా ఉంది. అది ఎలా ఉంది ఏంటనేది కూడా మీరు ఈ వీడియోలో చూడొచ్చు. అలాగా మూడు ఫ్రేములు అల్లిన తర్వాత అది పెట్టేది పై ఫ్రేమ్ అండి. అది లాక్ ఫ్రేమ్ అనమాట. దానికే స్ప్రింగ్ అనేది వస్తుందండి. దీనికి వేసే స్ప్రింగ్లు కూడా నేను రెండు స్ప్రింగ్లు అనేది పెట్టానండి. ఆ రెండు స్ప్రింగ్ల వల్ల ఏంటంటే అది తెరుచుకోవడానికి అనేది తెరుచుకోలేదు, అది తొందరగా స్పీడ్గా పడిపోద్ది. రెండు స్ప్రింగుల మూలన ఒకదాని మీద భారం అనేది పడదండి, రెండు కూడా కంఫర్టబుల్గా ఉంటాయి.
దీని కొలత వచ్చేసరికి అడుగెత్తు అడుగు వెడల్పండి, రెండు అడుగులు బారు అలాగనమాట అండి. ఇది ఇది గడి కూడా వచ్చేసరికి అరంగులు వెడల్పు, మూడు అంగుళాలు ఎత్తు. ఆ మెస్ అనేది వెల్డింగ్ పట్టానండి. దీన్ని నేను ఎంతకి చేశాను ఏంటనేది నేను ఆ బ్రదర్కి రేట్ అనేది చెప్పలేదండి. నేను సుమారుగా ఒక పదిహేను వందలు అయిద్దని నేను అనుకున్నాను. నేను సుమారుగా దీనికి రెండు వేలు అయిద్ది అనుకున్నానండి. ఎందుకంటే ఫ్రేమ్స్ తోటి ఇలా అల్లి చిన్నగడి మెస్ చేయడం వలన నేను అంత రేట్ అయిద్ది అనుకున్నాను. నేను సుమారుగా చెప్పానండి. ఆ కస్టమర్కి నేను ఏమన్నానంటే, నేనన్న రేటు కాదు మీరన్న రేటు కాదు బ్రదరు, ఇది నేను ఫస్ట్ టైం కదా చేసేది, మీ ఇష్టం, మీరు ఎంత ఇవ్వాలనుకుంటే అంత ఇవ్వండి బోన్ కంప్లీట్ అయిన తర్వాత అని చెప్పానండి. ఇదిగోండి బోన్ తయారైన తర్వాత ఈ విధంగా అనేది ఉంది. ఇది సపరేట్గా బాక్స్ చేసింది ఏంటంటే, అందులో మనం ఏదైనా వేసినప్పుడు ఉప్పుచేప ముక్క అయినా మనం ఏదైనా తినేది వేసినప్పుడు దాన్ని అనేది పట్టలేదండి. దీనికి దానికి సపరేట్ బాక్స్ అనేది పెట్టాను. ఇదేంటంటే డబుల్ స్ప్రింగులతోటి ఆ టైపులో అనేది లాక్ పెట్టాను. కింద అనేది రేకు ఉంది చూడండి, అది గోడుగా నిలబడింది. దాన్ని ఎప్పుడైతే తొక్కిద్దో పిల్లి కానీ బారు పిల్లి కానీ మామూలుగా ఏదైనా అది టక్మని డోర్ అనేది పడిపోద్ది. ఇప్పుడు మీరు చూడొచ్చు, దాన్ని అలా టచ్ అవ్వగానే అది పడిపోద్దండి వెంటనే. అప్పుడు అది అందులో ఉండిపోద్ది. ఆ లాక్ అనేది కూడా అందులో మూసుకుపోద్దండి. అప్పుడు డోర్ కూడా బయటికి రాదు. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా ఉందండి. నేను ఏమన్నానంటే కస్టమర్ తోటి పెయింటింగ్ అనేది జింక్ ప్రైమర్ను సిల్వర్ కలర్ వేస్తానని చెప్పాను. కాకపోతే అలా ఉంటే పడవని అన్నారంటండి. అందుగురించే పెయింట్ వేయలేదు. నేను ఏలూరులో చూసింది ఈ బోనండి. దీన్ని నేను అడిగితే రెండు వేలు చెప్పారు. చూడండి, మనం చేసింది నేను ఈ బోన్కి ఎంత తేడా ఉందో. ఎప్పుడు కూడా మనం ఏ పనిముట్టైనా హెవీగా చేసుకుంటే అది కొంతకాలం అనేది లైఫ్ అనేది ఉంటుంది. అంతేకాని నార్మల్గా చేస్తే అది నార్మల్గానే ఉంటుందండి. ఇందులో బావురు పిల్లి పడినా ఏది పడినా కానీ దొల్లించుకుంటూ వెళ్ళిపోద్ది, అంత తేలిగ్గా ఉంటుందండి. అదే మన దాంట్లో మాత్రం అది ఎలా అయితే పడద్దో అది అలాగే స్టాండర్డ్గా అలా ఉండిపోద్ది. అంతేగాని ఆ బోన్ని కొంచెం కూడా కదపలేవండి. దాని వెయిట్ కూడా దగ్గర దగ్గర పదకొండు కేజీలు పన్నెండు కేజీలు అనేది వస్తాయి మనం చేసిన బోను. ఇదేంటంటే చుట్టూతా మెస్ అనేది చేశారు. ఆ మెస్ అనేది ఇది అంగుళం అంగుళం గడండి. ఇది ఇది వేసింది. మనం చేసింది ఏంటంటే అరంగుళం మూడు గడి. ఇందులో ఏలు అనేది దూరిపోద్ది, మన దాంట్లో ఏలు దూరదు. మనదే తప్పనిసరిగా అందులోకి వెళ్ళంగానే అనేది పడిపోద్ది. ఇది ఫిట్టింగ్ కూడా నాకు నచ్చలేదండి. ఎందుకంటే ఇందులోకి వెళ్ళిన తర్వాత అది పడద్దో లేదో అనేది కూడా తెలీదు. మన దాంట్లో మట్టుకి నైంటీ నైన్ పర్సెంట్ తప్పనిసరిగా రేకుని ఎప్పుడైతే తొక్కిద్దో టక్మని పడిపోద్దండి. మళ్ళీ అందులో వేసిన ఎరకు కూడా మా దానికి ఇబ్బంది ఉండదు, దానికి సపరేట్ బాక్సు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నానండి. Thanks for watching.